నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశ్శాలో కొత్త నువ్వులు 2024-25 సీజన్లో ఖరీఫ్ సీజన్ నువ్వుల ఉత్పత్తి తగ్గినప్పటికీ ధరలు పురోగమించడం లేదు. ఎందుకనగా పాకిస్తాన్లో పెరిగిన ఉత్పత్తితో భారత్ నుండి ఎగుమతి డిమాండ్ కొరవడమే ఇందుకు నిదర్శనం. దేశంలో మకర సంక్రాంతి పండుగ డిమాండ్ కూడా నామమాత్రంగానే ఉంది. గడిచిన 5 ఏళ్లుగా భారత్లో రబీ మరియు యాసంగి సీజన్లో భారీగా విస్తరించిన సేద్యంతో పాటు ఉత్పత్తిలో వృద్ధి నమోదైంది. తద్వారా నూనె మిల్లులకు సమృద్ధిగా సరుకు సరఫరా అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని కడప, పులివెందుల ప్రాంతాలలో కొత్త నువ్వుల రాబడులు ప్రారంభమయ్యాయి. మునుముందు నాణ్యమైన సరుకు రాబడి అయ్యే అవకాశం ఉంది. నరసరావుపేట ప్రాంతాల శీతల గిడ్డంగుల సరుకు 10,000 నుండి 11,100, కడప, బద్వేలు ప్రాంతాలలో ఎర్ర నువ్వులు స్థానికంగా 11,000, విరుద్నగర్ డెలివరీ 10,500 నుండి 11,000, ఎర్ర నువ్వులు 10,500 నుండి 11,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గత వారం తెలంగాణలోని భద్రాచలం జిల్లా చిన్నూరు గ్రామంలో ప్రతిరోజు 50 బస్తాల కొత్త నువ్వులు రాబడి అవుతుండగా ప్రతి క్వింటాలు 10,500 నుండి 11,000 మరియు 75 కిలోల బస్తా 8,700 ధరతో తమిళనాడు కోసం డెలివరీ వ్యాపారమైంది. ఒడిశాలోని మల్కన్గిరిలో కొత్త సరుకు రాబడులు పోటెత్తుతున్నాయి. ప్రస్తుతం 30 నుండి 40 బస్తాల కొత్త సరుకు రాబడిపై 9,000 నుండి 10,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. మరో 15 రోజులలో రాబడులు మరింత విజృంభించనున్నాయి. పశ్చిమ వరంగల్లో గత వారం 4 నుండి 5 వాహనాల యాసంగి నువ్వుల అమ్మకంపై 3% ఎఫ్ఎఫ్ క్లీన్ సరుకు 9,000 నుండి 9,200, 2% ఎఫ్ఎఫ్ సరుకు 10,100 నుండి 10,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్, జలాలాబాద్, ఉరై మరియు పరిసర ప్రాంతాలలో కలిసి 4 నుండి 5 వేల బస్తాల సరుకు అమ్మకంపై 10,800 నుండి 11,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ మరియు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ ప్రాంతాల హల్లింగ్ సరుకు 11,500 నుండి 11,600, 99.98 మరియు 99.97% సరుకు ముంబై, ముంద్రా డెలివరీ హల్లింగ్ నువ్వులు 15,300 నుండి 15,450, గుజరాత్ సరుకు 99.1% యాసంగి క్లీన్ సరుకు 12,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్ ఉత్పాదక కేంద్రాల వద్ద 10 నుండి 12,000 బస్తాల నువ్వుల రాబడిపై 95.5% సరుకు 8,500 నుండి 9,500, హల్లింగ్ సరుకు మీడియం 10,000 నుండి 10,100, నాణ్యమైన సరుకు 10,875 నుండి 11,500, 98.2% సరుకు 11,200 నుండి 11,500, 99.1% 12,000 నుండి 12,200, తెల్ల నువ్వులు కిరాణా రకం 13,000 నుండి 14,000, జెడ్ బ్లాక్ ప్రీమియం సరుకు 24,250 నుండి 24,750, నల్ల నువ్వులు 22,750 నుండి 24,000, సాధారణ రకం 16,500 నుండి 22,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని శివగిరి, ముత్తూరు, మైలంపాడి ప్రాంతాలలో 600 నుండి 700 బస్తాల రాబడిపై నల్ల నువ్వులు స్థానికంగా 16,500 నుండి 17,000, ఎర్ర నువ్వులు 10,500 నుండి 14,650, తెల్ల నువ్వులు 12,000 నుండి 14,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.